శ్రీ గురుభ్యో నమః. అందరికీ జై శ్రీరామ్. కార్తిక పురాణంలో 16వ రోజు ఒకానొకప్పుడు మతంగ మహర్షి తమ శిష్యులతో కలిసి తీర్థయాత్రలు చేస్తూ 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 ఒక దట్టమైన అడవిలో అద్భుతమైన నదీ తీరంలో ఒక సూపర్గా ఉండే శివాలయాన్ని చూసేశాడనమాట. చూడగానే ఈ అద్భుతమైన శివాలయంలోనే నా కార్తీక మాసం మొత్తం పూర్తి చేసుకోవాలనగానే దానికి తగ్గ ఏర్పాట్లన్నీ చేశారనమాట ఆయన శిష్యులందరూ. దాంతో ఆయన కార్తీక పురాణం చెప్పడం మొదలుపెట్టాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ శ్రద్ధగా ఉండడంతో పాటు చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న పల్లెటూరుల్లో గ్రామాల్లో ఉన్న వాళ్ళు కూడా వచ్చి శ్రద్ధగా కార్తీక పురాణం వినేవాళ్ళు అనమాట. అలా వింటూ వింటూ కార్తీక మాసంలో పౌర్ణమి రోజు, అనగా ఈ రోజు పౌర్ణమి రోజు ధ్వజస్తంభం పైన ఆకాశ దీపం పెడితే చాలా మంచిది అనగానే మన గుళ్ళో ధ్వజస్తంభం లేదు కదా ఇప్పుడు ఎలాగా అనేసి వాళ్ళే ఒక పెద్ద చెట్టును పెరుక్కొచ్చేసి ఆ చెట్టును ధ్వజస్తంభంలా చేసేసి ఆ చెట్టును అలాగా శివాలయంకి ఎదురుగా స్థాపించేసి దానిపైన ఆకాశ దీపం పెట్టారనమాట. అలా పెట్టిన కొన్ని సెకండ్లలోనే, కొన్ని క్షణాల్లోనే ఆ చెట్టు పెలపెల పెలపెల పగిలిపోయి అందులోంచి ఒక అద్భుతమైన పురుషుడు వచ్చాడనమాట. ఆ పురుషుడు అందరినీ వినయంగా చూసి నమస్కరించి, పూర్వం నేను ఒక దౌర్భాగ్యుణ్ణి, నాకు చదువుకున్న గర్వం ఉంది, ఆ గర్వంతో నేను అందరితో నాస్తికవాదం చేసేవాడితో పాటు నాకు పిసనారితనం కూడా ఉంది, అహంకారంతో గొప్ప వాళ్ళని పండితుల్ని కూడాను నీకేం తెలుసు అనేసి వాళ్ళని వాదించేవాడిని, భూమి గుండ్రంగా ఉందని ముసలిది కూడా చెప్తుంది అనమాట, గడప మీద కూర్చున్న ముసలిది కూడా చెప్తుంది పూర్వం. అలాంటిది నాకేదో చదవచ్చు, నేనేదో పెద్ద పైల్మాన్ అన్నట్టు వాళ్ళందరినీ ఎదిరించి మాట్లాడాను. ఆ పాపం చచ్చేటప్పుడు నేను తీసుకొని తీసుకొని చచ్చి కొన్ని జన్మల నరకం అనుభవించిన తర్వాత ఈ జన్మలో చెట్టుగా పుట్టాను. ఈ చెట్టుగా ఉన్న నన్ను మీరు ధ్వజస్తంభంలో పెట్టి నా పైన ఆకాశ దీపం పెట్టారు. శివనామ స్మరణ వింటూ ఉండంగా ఈ శివనామ స్మరణ వల్ల నాలో ఉన్న పాపాలన్నీ పటాపంచలైపోయి ఈ ఆకాశ దీపం వలన నేను ఇన్ని జన్మల్లో చేసిన పాపాలన్నీ పోగొట్టుకున్నాను అని చెప్పి వాళ్ళందరికీ వినయంగా నమస్కరించి కృతజ్ఞతలు తెలియజేశారు. ఇటువంటి అద్భుతమైన కార్తీక మాసంలో కార్తీక పూర్ణిమ నాడు మనందరం సద్వినియోగపరచుకుందాం గోవింద. వీలైనంత వరకు దీప ధూప నైవేద్యాలతో ఈశ్వరుని అర్చించడంతో పాటు శివాలయం చుట్టూ ప్రదక్షిణ చేయండి, దీపదానం చేయండి, శివలింగార్చన చేయండి, చక్కగా శివుని ఇంట్లో పెట్టుకొని అభిషేకం చేయండి. జలధారా ప్రియుడు ఈశ్వరుడు, కొంచెం నీళ్లు పోస్తే చాలు చక్కగా అనుగ్రహించేస్తాడు. పైగా ఇవాళ తాంబూల దానం ఇస్తే చాలా గొప్పది గోవింద. సంపదలు కీర్తి కూడా వస్తుంది. సంపదలు కీర్తి వస్తుందనంటే మన వాళ్ళు ఏమైనా చేస్తారు గోవింద. ఈ అన్య మతస్థులు ఉన్నారు చూసారా, అనకూడదు కానీ నిజంగా వాళ్ళు చాలా మంచి వాళ్ళు, నిజంగా మంచివాళ్ళు. ఎందుకో తెలుసా గోవిందా, ఒక క్రిస్టియన్ని నువ్వు ఏదైనా పని చేయరా అనేసి అంటే గోవిందా మారు మాట్లాడకుండా చేస్తాడు కన్నయ్య. ఎందుకో తెలుసా, వాడికి భక్తి, అంత నమ్మకం వాళ్ళకి. దశమ భాగాలు ఇవ్వాల్సిందే అనేసి అంటే 400 400 ఇస్తాడు, 300 300, 500 500 ఎంత అయినా సరే ఇచ్చేస్తాడనమాట. ఎందుకనంటే వాడికి అంత నమ్మకం. అలాగే ఒక ముస్లిము మీరు ఇవాళ ఈ పని చెయ్యాలి అనేసి అంటే సస్యమేర చేస్తారంతే గోవింద. అదే మన హిందువులకి ఏదైనా చెప్పామనుకో, దీనివల్ల నాకేంటి నాకేంటి అనేది కనిపెట్టింది మన హిందువులే ఏమో గోవింద. నాకైతే నిజంగా డౌట్ వస్తుంది నిజం కూడా. ఎందుకనంటే ఏదైనా చెప్పామంటే దీనివల్ల మనకేంటి అంటారు అనమాట. అందుకోసమని ఈ కథ విన్న తర్వాత మనం కనుక దీపదానం చేసి నైవేద్యాలు, ప్రసాదము వీటన్నిటి వల్ల మనకు ప్రతిఫలం వస్తుంది అని చెప్తేనే ఆ పని చేస్తున్నారు కాబట్టి తాంబూలం ఇస్తే సంపద కీర్తి వస్తాయి గోవింద అని చెప్తున్నాను అనమాట.
వినిపిద్దాం.
వీలైనంత మందికి సనాతన ధర్మ ప్రచారంలో పాల్గొనడానికి ప్రయత్నిద్దాం. గోవింద జై శ్రీరామ్ గోవింద.